తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. సినిమా చూపిస్తానంటున్న జగన్ మామ
ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా, అన్యాయం చేయండి, చేయించుకుంటాం, టైం మీది, కానియండి, కొట్టండి అని చెప్పి చెప్పండి. ఆడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడో పేరు రాసుకోండి. రెడ్ బుక్ అని నేను చెప్పను, కానీ పేరైతే రాసుకోండి. మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలా, పేరైతే మీరు రాసుకోండి. దాని తర్వాత మాత్రం అన్యాయం చేసినోనికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్తాను. ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా, ఆ మనిషి దేశం విడిచిపెట్టిపోయినా లాక్కొని వస్తా. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తానని మాత్రం చెప్తాను.
విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్థానిక ఎన్నికల్లో గెలుపొందిన ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, వారితో ఒక సమావేశం నిర్వహించారు. ఆ సందర్భంగా ప్రస్తుతం రా రాష్ట్రంలో పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది అని చెప్పేసి, సరే సర్వసాధారణంగా ఆయన ఎప్పుడు కూడా లేవనెత్తే అంశం ఏంటి అంటే సంక్షేమ పథకాలు. అందులో ఏదైతే తల్లికి వందనం అనే పథకం కావచ్చు, అలాగే రైతులకు సంబంధించిన పథకాల్లో కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ పథకాల గురించి ప్రస్తావిస్తూ దాన్ని కొంచెం వ్యంగ్యంగా చెప్తారు కదా, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు. సరే, వాటిని ప్రశ్నించారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా బటన్ నొక్కి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా వేసేవాళ్ళు, అంతవరకు ఓకే. అయితే నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో కొన్ని ఆశ్చర్యకరమైన అంశాలు ఉన్నాయి, అవి మాత్రం ఖచ్చితంగా చర్చించుకోవాలి. సరే, ఈ సంక్షేమ పథకాలు వాటి పర్యవసానాలు వాటిని ప్రశ్నించడం అంతవరకు తప్పులేదు. కానీ రాష్ట్రంలో రౌడీయిజం విపరీతంగా పెరిగిపోయింది, రాక్షసత్వం పెరిగింది, రాక్షస పాలన అని చెప్పేసి అన్నారు. సో గత పరిపాలనని ఇప్పుడు పరిపాలనని ప్రజలు చెప్పాలి, ఏ విధంగా ఉంది, రౌడీయిజం పెరిగిందా, రాక్షసత్వం పెరిగిందా, రాక్షస పాలన కొనసాగుతుందా, విధ్వంసాలు సృష్టిస్తున్నారా ఏమిటి అని చెప్పేసి. సో సాధారణంగా పరిపాలన బాగున్నా బాగోలేకపోయినా ప్రత్యర్థులు లేదా విపక్షం ఎలా మాట్లాడుతుందంటే ఇదే వ్యవహార శైలిలో ఉంటుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన కూడా తొలుత తొలి రోజుల్లోనే ఏ విధంగా ఉంది అని చెప్పేసి అప్పట్లో కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చిన, కోవిడ్ వచ్చిన ఆ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ అదే విధానంలో ప్రశ్నించింది. ఓకే, అక్కడ వరకు తప్పులేదు. కానీ వాస్తవాలు ఏంటి అనేది ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఇవి చాలా కీలకమైనవి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ఏం చెప్పుకొచ్చారు అంటే, ఈ స్పందన కార్యక్రమం ఉంది కదా, ఈ స్పందన కార్యక్రమాన్ని నిర్వహించి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇమీడియట్గా ప్రభుత్వం చర్యలు తీసుకునేది అని చెప్పేసి అన్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి మర్చిపోయారా, గుర్తులేదా ఏంటో కానీ తెలియదు. ఎందుకంటే ఈ మర్చిపోయారు, గుర్తులేదు, ఇట్లాంటివన్నీ కూడా వైసీపీ వాళ్ళే వాడుతూ ఉంటారు కదా ఇప్పుడు విచారణలో, పోలీసు విచారణలో. అదే మాదిరిగా ఆయన నిన్న ప్రెస్ మీట్లో కూడా అన్నారు, స్పందన దానికి సంబంధించి బ్రహ్మాండంగా మనం చేశాము, ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కరించామని. మరి ఇప్పుడు నేను ఒక విషయం గుర్తు చేస్తున్నాను, ఇది ఒకసారి ప్రజలు మీరు గమనించండి. ఏదైతే జనపల్లి సీను, కోడికత్తి సీన్ అంటారు కదా, అతను ఆ కోడికత్తి ఘటన జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అతనేమో కోర్టులో ఉన్నారు. కోర్టులో ఎంతకాలం ఉన్నాడంటే దాదాపుగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు ఆయన. ఎందుకని ఆయనకి బెయిల్ ఎందుకు మంజూరు కాలా? జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి సాక్షిగా కోర్టుకు వెళ్ళి నోరు తెరిస్తే సరిపోయేది, కానీ నేను బిజీగా ఉన్నానని వెళ్ళలేరు. అయితే దీనికి సంబంధించి ఆ జనపల్లి శ్రీనివాస్ తల్లి, ఆయన సోదరుడు ఇదే తాడేపల్లి వెళ్ళటం, స్పందన కార్యక్రమంలో పలుమార్లు నివేదికలు సమర్పించడం, చివరికి విసిగి విసిగి వేసారిపోయారు. మరి అది ఎందుకు గుర్తుపెట్టుకోలేదు? పైగా ఇక్కడ దళితులు అది ఇది అసలు ఆ పదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఉంటుంది అంటే అది మనం ఆశ్చర్యపోవాలి. సో ఖచ్చితంగా అది ఉంటుంది. సో ఏది ఇప్పుడు అరెస్ట్ కాబడిన వాళ్ళు, అందులో వల్లభనేని వంశీ. సో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటం కరెక్టా కాదా అని ప్రజలు డిసైడ్ అవుతారు కదా. ఎందుకంటే ఎవరైనా సరే ఆ వ్యాఖ్య చేయటాన్ని సమర్థిస్తారా వల్లభనేని వంశీ చేసిన వ్యాఖ్యల్ని? అలాంటి వల్లభనేని వంశీని కూడా ఆయన కోట్ చేస్తూ ఇదిగో అతనికి అసలు బెయిల్ రాకుండా చేస్తున్నారు, కేసు ఎమ్మడి కేసు, కేసు ఎమ్మడి కేసు, కేసు ఎమ్మడి కేసు పెడుతున్నారు అని చెప్పేసి అన్నారు. ఓకే. దాని తర్వాత ఒక దళితుడు మాజీ ఎంపీ నందిగం సురేష్ అని చెప్పేసి అంటారు. ఇదే నందిగం సురేష్ ఎంపీ కాకముందు, ఎంపీ అయిన తర్వాత ఇప్పుడు ఆయన ఆస్తిపాస్తులు తీయండి, ఏ విధంగా చేశాడో ఏంటో, ఏ విధంగా సంపాదించాడో. పోనీ ఒక ఎంపీకి ఎంత జీతభత్యాలు వస్తాయి, ఆ తర్వాత మాజీ అయిన తర్వాత ఎంత పెన్షన్కి వస్తుంది, ఇవన్నీ లెక్కలు తీయండి. ఒక సింపుల్ క్యాలిక్యులేషన్ అండి. ఆయనకి ఉదాహరణకి మ్యాక్సిమం అంటే ఒక ఎంపీకి ఎంత శాలరీ ఉంటుందో అంతే వేసుకుంటే, పోనీ మ్యాక్సిమం పది లక్షలు వేసుకోండి నెలకి, అంటే సుమారుగా కోటి ఇరవై లక్షలు సంవత్సరానికి. మరి ఐదు సంవత్సరాలకి ఆరు కోట్లు, అంతకు మించి ఉందా ఆస్తి ఉంది ఆయనది? ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేశారు? సో అందులో మరి ఇసుకకు సంబంధించిన వ్యవహారం, ఇంకా ఇతరత్ర సెటిల్మెంట్లు ఏమి లేవంటారా? పోనీ ఆయన అమరావతి రైతుల పట్ల వ్యవహరించిన తీరు, ఆ మరియమ్మ అనే మహిళ, ఆవిడ కూడా దళిత మహిళ కదా, ఆవిడ పైన హత్యాయత్నం కేసు పైన కదా. ఆ తర్వాత రాజు అని మొన్న అతను కూడా దళితుడే, పైగా దగ్గర బంధువో లేదా దూర బంధువో ఏదో బెరగా పీసో. సో అయినా సరే వాళ్ళతో కూడా ఏదో విభేదాలు వచ్చినాయి అంటే దీనికి సంబంధించి కూడా సమర్థిస్తూ ఉన్నారు. ఇదంతా కక్షపూరిత ధోరణి అంటున్నారు. ఓకే రైట్, సరే. అభం శుభం ఎరగని ఒక ఆడపడుచును కూడా ఆడపడుచు అని చూడకుండా జైలుకు తిప్పుతా ఉన్నారు, స్టేషన్ల చుట్టూ ఏది శ్రీకాకుళంలో మొదలుపెట్టి ఇక్కడ క్రింద వరకు తిప్పారు అని చెప్పేసి అంటున్నారు. ఏదో ఒక పోస్ట్ పెట్టినందుకు అన్నారు. ఈ మాట ఎవరైనా అనొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనకూడదేమో, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు విధ్వంసాలు అన్నీ ఇన్ని కాదు కదా. ఇప్పుడు పెద్ద ఆవిడ రంగనాయకమ్మ గారు, ఆవిడ పరిస్థితి ఏంటండి? ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశారనే కదా ఆవిడని మామూలుగా కాదు, మానసికంగా అనేక రకాలుగా టార్చర్కి గురి చేసి అన్ని ఇబ్బందులు పెట్టారు. మరి డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి రోడ్డు మీద పిచ్చోడిగా ముద్ర వేసి మానసికంగా చంపేసి చివరికి భౌతికంగా కూడా లేకుండా అవటానికి గల కారకులు ఎవరు? అలాగే మరొక దళిత యువకుడికి శిరోముండనం చేసింది ఎవరు? అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఆ హత్యకు కారకులు ఎవరు? సో వీళ్ళందరినీ కూడా ప్రక్కన పెట్టుకొని తిరుగుతున్నది ఎవరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? అసలు మన పరిపాలనలో అంత బ్రహ్మాండంగా ఉంది, వన్ పర్సెంట్ కూడా ఇట్లాంటివి చేయలేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత రివెంజ్ చేస్తున్నారు, కనీసం దాంట్లో మనం వన్ పర్సెంట్ కూడా చేయలేదు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ప్రజలకి, ప్రజలేమైనా అమాయకులా, అంత పిచ్చోళ్ళు? మొన్నే కదా సంవత్సరం క్రితం ఎన్నికలు జరిగినప్పుడు ఏ విధంగా ఉంది ఆ ఓటింగ్ వేయడానికి ప్రజానీకం ఎలా వచ్చారు? ఉవ్వెత్తున వచ్చారు. ఎందుకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కావాలా వద్దా అనేది ఎన్నిక. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా డైరెక్ట్గా చెప్పారు, నేను మీకు మంచి చేస్తే నాకు ఓటేయని చెప్పేసి. సో వాళ్ళందరూ ఎందుకు మరి ఓటేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ వల్ల మాకు మంచి జరగలేదని చెప్పేసి ప్రజలు భావించలేదా? మరి అయినా ఇప్పుడంట జగన్మోహన్ రెడ్డి గారు మరలా తిరిగి ఒక సంవత్సరంలోనే ఇంత ఎత్తు ఏంటది యాంటీ ఇన్కంబెన్సీ వచ్చేసిందంట అధికార పార్టీ పైన. సరే, అది రాజకీయపరమైన విమర్శలు, మీరు మీరు చేసుకోండి, అది వేరే విషయం. కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు మాత్రమే మనం ప్రస్తావించుకోవాలి. సో ఈ సందర్భంగా ఆయన పరిపాలనా తీరు పట్ల ఏ విధంగా ఉంది? సరే, కోవిడ్ వచ్చిందా, ఇంకోటి వచ్చిందా, అది ప్రపంచం అంతా వచ్చింది, ఆంధ్రప్రదేశ్కే కాదు కదా కోవిడ్ అనేది. సో ఆ విధంగా ఈయన చెబుతున్న మాటలు సరే ఇంతవరకు బాగానే ఉంది, ఇదిగో ఇట్లా చేశారు అట్లా చేశారని చెప్పేసి అంటూ ఈ స్థానిక సంస్థల ఎన్నికల గురించి కోట్ చేస్తూ మేము ఎప్పుడు దౌర్జన్యానికి దిగలేదంటున్నారు. మరి ఆ సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ విధంగా నామినేషన్లు కూడా వేయకుండా అడ్డుకున్నది ఎవరు? ఒక నెల్లూరు జిల్లాకు సంబంధించిన BJP మహిళ, ఆవిడ నామినేషన్ వేయడానికి వెళ్తుంటే కత్తితో నరికారు కదా చేయి పైన, మర్చిపోయారా అది? ఇలా ఒకటా రెండా ఎన్ని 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 ఉన్నాయి, మరి వాటన్నిటిని ఎలా మర్చిపోతున్నారు అంత ఈజీగా? సో ప్రజలు అవన్నీ గుర్తుపెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినా, వైసీపీ కార్యకర్తలు మర్చిపోయినా ప్రజలు మర్చిపోరు. కాబట్టి ప్రజానీకం ఏం ఆలోచిస్తుంది అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇప్పుడు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధ్యతగా మాట్లాడాలండి?
ఇప్పుడు ప్రజా అభిమానం మనసు గెలుచుకుంటేనే మరలా అధికారం వస్తుంది. ఒక నమ్మకం కలిగించాలి ప్రజలకి. ప్రతిపక్ష నాయకుడిగా గట్టిగా ఫైట్ చేస్తున్నాడు, ప్రజలకు ఏమేమైతే వీళ్ళు మాట తప్పారో దానిపైన పోరాడుతున్నారని చెప్పేసి ప్రజలు నమ్మితే మరలా అవకాశం ఇస్తారు. కానీ మరలా జగన్ టూ పాయింట్ ఓ ఉంటుంది, సినిమా చూపిస్తాను ఒక్కొక్కళ్ళకి, ఏ ఒక్కరిని వదిలిపెట్టను, సప్త సముద్రాల అవతల ఉన్నా ఏ అవతల ఉన్నా అని చెప్పేసి అంటున్నారు. పోలీసు అధికారులకి వాళ్ళకి వీళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారు. సో ఇక పోలీసుల పరిస్థితి ఎట్లాగుంది అంటే, ఇదిగో ఏ గట్టున పడ్డ చేపలాగా పాపం వాళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. సో అటు నీటిలోకి వెళ్ళలేరు, ఆ గట్టు మీద బతకలేదు, ఆ విధమైన పరిస్థితి వాళ్ళకి. సో ఇక్కడ ఏంటి ప్రధానమైన అంశం, ఇప్పుడు ఆ పోలీసులకు సంబంధించిన అంశం. మరి గత ప్రభుత్వ హయాంలో ఆ విధంగా చేయబట్టే కదా ఇంతమంది పోలీసు అధికారులు బలైపోయింది. Not only police officers, I A S అధికారులు, ఇప్పుడు ఆ ధనంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అలాగే వాసుదేవ రెడ్డి కావచ్చు, వాళ్ళు ఐఏఎస్లు కాదా? మరి ఐపీఎస్లు ఏంటి ఆయన పాల్ జాషువా జాషువా పాల్ ఎవరు ఆయన ఆయన కావచ్చు, అట్లాగే ఇక విశాల్ గున్ని అంటారా, కాంతిరాణా టాటా అంటారా, పిఎస్ఆర్ ఆంజనేయులు అంటారా, వీళ్ళందరూ మరి ఐపీఎస్ కేటర్లు కాదా? ఇంకా పివి సునీల్ కుమార్ ఇంకా జాబితాలో యాడ్ కాలేదు మరి. సో మరి వీళ్ళందరూ ఐపీఎస్లు ఐఏఎస్లు ఎంతమంది బలైపోయింది ఇప్పుడు మీ ప్రభుత్వ హయాంలో మీకు అనుకూలంగా ఎలా పడితే అలా చేసేసరికి కదా. మరి ఇప్పుడు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టను అంటున్నారు, జగన్ అన్న టూ పాయింట్ ఓ అంటున్నారు. ఇవన్నీ మాటలు చెప్తే ప్రజలు కన్విన్స్ అవుతారా? జగన్మోహన్ రెడ్డి గారు కావాలి మాకు, జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ ఉండాలి, ఉంటే బ్రహ్మాండంగా వాళ్ళందరినీ ఏకి పడేస్తారు అని చెప్పేసి ప్రజలు కోరుకోవాలి. మరి అప్పుడు అప్పుడే పాసిబిలిటీ ఉంటుంది. మరి ఇక్కడ టూ పాయింట్ ఓ అంటే ఏంటి? నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, ఇంకా ఇంతకు మించి వీళ్ళు చేయలేకపోతున్నారు, అదేమిటి అంటే బడ్జెట్ లేదంటున్నారు, నేను ఎట్లా చేశానని చెప్పి చెప్పాలి. కానీ నేను వీళ్ళకి మించి ఇంకా రివెంజ్ చేస్తానని చెప్పేసి అంటే ఫస్ట్ నాకు కార్యకర్త కార్యకర్త అని చెప్పేసి అన్నారు. ఇదే కార్యకర్తలు గత ప్రభుత్వ హయాంలో నేను పట్టించుకోలేకపోయాను, అప్పుడు ఆ సమయంలో అది కోవిడ్ వల్ల నేను కొంచెం అటు ఇటు అయిందని చెప్పేసి అంటున్నారు. సో ఇన్ని మాటలు చెబుతూ ఉంటే ప్రజలు అన్నీ గమనించకుండా ఉంటారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆషమాషి వ్యక్తి కాదండి, మాజీ ముఖ్యమంత్రి ఆయన, ఐదు సంవత్సరాలు సీఎంగా చేశారు ఆయన. సో అటువంటప్పుడు ఎంత బాధ్యతగా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి అనేది కూడా మరి ఎందుకు ఆలోచించట్లేదు అర్థం కావట్లేదు. వార్నింగ్లు ఇచ్చేస్తూ ఉంటే ప్రజలు ఎలా నమ్ముతారంటారు? సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా గట్టిగా ప్రభుత్వ ఏదైతే నిర్ణయాలు ఉంటాయో అవే వాటిలో ఏదైనా తప్పులు ఉంటే వాటిని ఎత్తి చూపించి ప్రజలకు అర్థమయ్యేలాగా పోరాటాలు చేస్తే అప్పుడు నమ్మే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా గుర్తొచ్చినప్పుడల్లా ప్రెస్ మీట్ పెట్టేసి ఇదిగో సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్లు ఇస్తే మాత్రం దాన్ని ప్రజలు హర్షించరు. ప్రజలకు ఏం ఒరగదు దానివల్ల.
అట్లాగే గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారు? మేము ఏకాడికి బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పేసి అన్నారు తప్ప డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేశారు? సో ఆ డెవలప్మెంట్ అనేది మీరు మర్చిపోయారనే ఉద్దేశంతోనే కదా ప్రజలు గుర్తు చేసుకొని మరీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని చెప్పేసి మొన్న ఎన్నికల్లో ఓటు రూపంతో తెలియజేశారు. సో ఇప్పుడు మరలా ఇదే వ్యవహార శైలితో అదే బటన్ నొక్కుడు కార్యక్రమం, ఇదే రివెంజ్ యాక్టివిటీస్ అని అంటే ఇక దాన్ని బట్టి ఏం జరుగుతుందో మీరే అర్థం చేసుకోండి. కాబట్టి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ కొంచెం ఆయన మాట్లాడే తీరులో మార్పు రావాలి. ఇంకా అదే ధోరణిలో వార్నింగ్ లేదు వార్నింగ్లు ఇస్తూ ఉంటే మాత్రం అది ఏమాత్రం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ముందుగా ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి. ఆ స్వేచ్ఛ కోల్పోయారనే కదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రజల్ని సఫకేట్ చేశారు, ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. అక్కడ ఎవరు అసలు స్వతంత్రంగా నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితి. ఇదిగో ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది అని చెప్పేసి. కానీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు పీక నొక్కేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు పీక నొక్కేస్తూ ఉంటే ఈ విధంగా అంత ఓపెన్గా ఛాలెంజ్లు ఎలా విసురుతారు? ఇప్పుడు అంతెందుకు, ఇదే మాటని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటని మరి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అదే మాట అన్నాడు, ఎవ్వరు వదిలిపెట్టనని. మరి ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయినా కానీ పోలీసులు ఆయన ఎక్కడ ఉన్నాడో ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారు. అది ప్రభుత్వ వైఫల్యం కింద మాట్లాడుకోవచ్చు. అలాగే మరో మాజీ మంత్రి ఆవిడ విడదల రజని, ఆవిడ కూడా వార్నింగ్లు ఇచ్చేసింది. సో ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారంటే అదే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. సో ఇదే కావాల్సింది. మరి ఆ విధంగా చేస్తే వాళ్ళు అలా మాట్లాడుతుంటే మరి వాళ్ళపైన ఎప్పుడు చేయలేదే, ఇప్పుడు పోలీస్ ఫోర్స్ను ఉపయోగించలేదే, వీళ్ళే ఇంకా ఓవర్ యాక్షన్లు చేస్తూ ఉన్నారు. కారు మీద చేది అని చెప్పేసి విడదల రజని గారు కావచ్చు, మరి కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే ఆయన అసలు అడ్రస్ లేడు, అది వేరే విషయం అనుకోండి. సో ఇక్కడ ఎవరు రివెంజ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరు పోలీసుల్ని అడ్డగోలుగా వాడేశారు రాజకీయ పరంగా అనేది ఇప్పుడు వస్తున్న వార్తలను బట్టి లేకపోతే బయటకు వస్తున్న కథనాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ప్రజలకు భరోసా కల్పించేలాగా, ఇదిగో గత ప్రభుత్వంలో మేము ఇది విధమైన తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాం, కొన్ని తప్పులు జరిగినాయి, వాటన్నిటిని అధిగమించేస్తాం, ఈ భవిష్యత్తులో అట్లాంటి పునరావృతం కాకుండా చేస్తాం, ప్రజల మనోభావాలకి ఎక్కడా దెబ్బ తినకుండా వాళ్ళ స్వేచ్ఛని కోల్పోకుండా ఉండేలాగా నేను చూస్తాను అని చెప్పేసి భరోసా ఇవ్వండి. అంతేగాని మరలా ఇదే బటన్ నొక్కుడు కార్యక్రమం, మరలా ఇదే పదిహేను వేలు, మరలా ఇదే ఇరవై వేలు, వీటి గురించి మాట్లాడితే మాత్రం ప్రజలు పెద్దగా ఆకట్టుకోలేరు మీరు ఆ మాటలు మాట్లాడి. మరి చూద్దాం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తన స్పీచ్ నాన్న మార్చుకుంటారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగంలో సినిమా చూపిస్తా అని అంటున్న మరి జగన్ గారి పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.